Welcome back to my channel అండి. ఇది సండే వ్లాగ్. సండే వచ్చేసి నేను ఇడ్లీ చేశాను టిఫిను. పల్లీలు చట్నీ కోసం వేయించేసుకున్నానండి. ఇక్కడ కాఫీ తాగుదామని వేడి వేడిగా పాలైతే పెట్టేసుకున్నాను స్టవ్ పైన. కొంచెం హెడేక్గా అనిపిస్తుంది, అందుకనే ఒకసారి కాఫీ తాగుదాం స్ట్రాంగ్గా అనిపించింది, అందుకనే పాలైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను కాఫీ అయితే కలుపుకుంటున్నాను. ఇట్లా నాకు కావాల్సినన్ని పాలు తీసేసుకొని దాంట్లో కాఫీ పొడి, షుగర్ అట్లా వేసేసుకుంటాను. సంథింగ్ అందరు ఇలానే చేసేసుకుంటారులేండి, అలా ఏం లేదు. ఏదో డైలీ వ్లాగ్ కాబట్టి నేను చూపిస్తున్నాను. అక్కడక్కడ క్లిప్స్ అయితే తీసానండి నేను, మొత్తం అయితే షూట్ చేయలేదు, అక్కడక్కడైతే తీసాను. ఇప్పుడైతే క్లీనింగ్ వర్క్ అయితే పెట్టుకుందాం అనుకుంటున్నానండి. కొంచెం ఈరోజు చుట్టాలు భోజనానికి పిలిచారు, అందుకోసమే ఇంకా ఫుడ్ వండేది ఏం లేదు కాబట్టి టిఫిన్ తినేసి ఇంకా క్లీనింగ్ వర్క్ పెట్టేసుకుందాము అనేసి అనుకుంటున్నానండి. ఇప్పుడు ఫ్రిడ్జ్ అయితే కొన్నాము, అప్పుడు క్లీన్ చేశాను కానీ మళ్ళీ క్లీన్ చేయలేదు. ఆ ఫ్రిడ్జు, టీవీ, ఆ కబోర్డ్స్ అవన్నీ తుడుద్దాము అని అనుకుంటున్నాను. ఇక్కడ నేను వాయిస్ ఓవర్ వచ్చేసి ఈవినింగ్ ఇస్తున్నానండి. ఇప్పుడు ఈ కాఫీ చూస్తుంటే మళ్ళీ చేసుకొని తాగాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంది ఆ రోజు కాఫీ మాత్రం. ఇప్పుడైతే ఇడ్లీ చూస్తున్నానండి, అయిపోయిందా లేదా అనేసి చెక్ చేసుకుంటున్నాను. కొంచెం అంటుకుంటుంది, జస్ట్ ఒక 2 నిమిషాల నుంచి స్టవ్ అయితే కట్టేసుకుంటాను. మీరేం చేశారు సండే రోజు అవి కూడా చెప్పండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా, లైక్ అయితే తప్పకుండా చేయండి. ఇక్కడ పల్లీ చట్నీ కూడా చేసేసుకున్నానండి. వీడియోస్ నచ్చుతున్నాయా? నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. షేర్ చేయండి వీడియోని అయితే. ఎప్పుడు మిక్సీ తీసుకున్నాం కదా, ఎప్పుడు అయితే అప్పుడు ఆ పని అయితే కంప్లీట్ అయితే చేసేసుకుంటానండి. ఇక్కడైతే నేను టీవీ అయితే నార్మల్ ఖాళీ ఉన్నాననేసి టీవీ తుడుచుకుంటున్నాను. కొంచెం తడి క్లాతే అండి, నార్మల్గా డ్రైకి కొంచెం తడి పెట్టి తుడుస్తాను అంతే. ఫస్ట్ నార్మల్గా తుడిచేసిన తర్వాత తడి క్లాత్ పెట్టి తుడితే కొంచెం షైనీగా కనపడుతుంది కదా, అట్లాగా ఈ ఉన్న కబోర్డ్స్ అన్నీ కూడా క్లీన్ చేసేద్దాం అనేసి చేసేస్తున్నాను. ఏదో చిన్న పని అనుకొని ఇట్లా పెట్టుకున్నానండి, కొంచెం రెస్ట్ తీసుకుందాంలే అయిపోతే అని అనుకున్నాను. కాకపోతే హాఫ్ డే మొత్తం వాటికే పట్టేసిందండి, 1 అవర్ అయిపోయింది. ఆ ఫ్రిడ్జ్ క్లీనింగ్ ఏమో కానీ చాలా టైం పట్టేసింది అసలు. బాబోయ్, ఇంత టైం పట్టిద్దా అనుకోలేదు అసలు. ఇంక ఇలా మొత్తం మంచిగా తుడిచేసుకుందాంలే, చాలా రోజులైందిగా, ప్రతి వీక్ తుడుచుకుంటాను, ఒకేసారి తుడుచుకోలేము కదా. ఇట్లా మా పని కూడా బట్టలు కూడా ఉతికేసానండి, బట్టలు కూడా ఎండేసుకున్నాను మంచిగా. ఈరోజైతే ముగ్గు ఇలా వేసుకున్నాను. నాకు వచ్చే 3-4 ముగ్గులలో ఇది కూడా ఒకటి. ఇప్పుడు మా పాప చూసారా ఎంత గోల్ చేస్తుందో. అక్కడ వాయిస్ ఓవర్ పెడతామంటే ఫ్యాన్ కట్టేయద్దంట, ఫ్యాన్ ఆన్లోనే ఉండాలి, నాకు టిఫిన్ పెట్టు అని అంటుంది. ఒకటే అల్లరండి అసలు. మీ పిల్లలు కూడా ఇంతేనా? ఇంతే ఉంటారులేండి. అక్కడ కొంతమంది ఉంటారు, కొంతమంది ఉండరు, అందరని చెప్పలేంలేండి.
ఇప్పుడు చూసారా ఇడ్లీ అయితే ఎంత సాఫ్ట్గా వస్తాయో అండి. నేనైతే మిక్సీ పడతాను కాబట్టి 1కి 2 పోస్తాను రవ్వ అయితే. చాలా సాఫ్ట్గా వస్తాయండి, ఎక్కడ గట్టిగా అనేది ఉండదు. మా పాప చూడండి ప్లేట్స్ ఎలా ఆడుతుందో కొట్టుకుంటూ, ఒకటే సౌండ్ చేస్తుంది అసలుకి, రికామ్ ఉండదండి. వాళ్ళు అలసిపోరు కానీ మనమైతే అలసిపోతాము వాళ్ళు చేసే పనులకి మాత్రం. అస్సలు పెట్టేదాకా ఒకటి, ఆ తినేదాకా ఒకటండి. తినరు, పెట్టేంతవరకు ఆరటము, తర్వాత తినరు, అలా ఉంటుంది పరిస్థితులు. ఇంకా సర్లే టిఫిన్ చేసిన తర్వాత క్లీనింగ్ అనేది పెట్టుకుందాం, ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకుందాంలే అనేసి ఇప్పుడైతే ఇలా పెట్టేసుకున్నానండి. ఇల్లు కూడా ఊడ్చేసుకున్నాను నేను. తుడిచేసిన తర్వాత కబోర్డ్స్ అవన్నీ తుడిచిన తర్వాత ఇల్లు కూడా ఊడ్చేసుకొని ఇలా అయితే పెట్టేసుకున్నానండి. మా పాప టిఫిన్ అయితే చేస్తుంది. తనకి నచ్చిన టిఫిన్ అయితే తనే తింటుంది. ఒకవేళ నచ్చలేదు అనిపిస్తే మాత్రం నేనే పెట్టాలి. ఇంకా వాళ్ళ మూడుని బట్టి ఉంటుంది ఇంకంతే. ఒక్క దగ్గర కూర్చోదండి, అటు జరిగిద్ది ఇటు జరిగిద్ది ఇలా అన్నీ చేస్తూనే ఉంటుంది. ఇప్పుడైతే బెడ్షీట్ కూడా మంచిగా దులిపేశానండి, క్లీన్ చేశాను. 1 వీక్ ఒకసారి అయితే బెడ్షీట్స్ అన్నీ క్లీన్ చేసుకుంటానండి. ఇప్పుడైతే ఇల్లు కూడా ఊడ్చేసాను నేను. ఇందాక కొంచెము అది దులిపానండి, కిచెన్ రూమ్ దులిపాను, అందుకనే కొంచెం డస్ట్ వచ్చిందనేసి ఇట్లా ఊడ్చేసుకున్నాను. ఇప్పుడైతే అంట్లు కూడా చూసారా, ఇవన్నీ తోమేసేసుకోవాలి. మీకు చూపించలేదండి, ఎందుకంటే వీడియో తీశాను కానీ ఎందుకు లెంతీగా అయిపోతుంది, అందరు చేసే వర్కే కాబట్టి చూపించలేదు. ఇప్పుడైతే అవి కూడా ఎండలో పెట్టేసుకున్నాను. ఎండ కొడుతుందండి, మెయిన్ థింగ్ అది. ఎండ కొడుతుంది కాబట్టి అవన్నీ మంచిగా ఆరితేనే బాగుంటుంది కదా లోపల ఉన్నాయన్నీ అనేసి. ఇంకా ఎండ కొడుతుంది, సరే ఫ్రిడ్జ్ క్లీనింగ్ జస్ట్ తుడుచుకుందాం అనుకున్నాను, ఇంకా అసలు నచ్చలేదండి. అందుకోసమే ఇంకా మొత్తం తీసేసి మొత్తం క్లీన్ చేయాల్సి వచ్చింది. ఫ్రిడ్జ్ మొత్తం ఒకసారి క్లీన్ చేసేసుకుందాము, మంచి నీట్గా పెట్టుకుందాం అనేసి అనిపించి మొత్తం తీస్తున్నా అండి. నాకు ఎక్కడ ప్రాబ్లం అంటే ఈ ర్యాక్స్ ఉంటాయి చూసారా, అవి తీయడానికి కూడా ఒక కొంచెం కష్టంగా అనిపిస్తుంది. పెట్టేటప్పుడైతే ఇంకా కష్టం అండి, ఒకటి పడుతుంది ఒకటి పట్టదు, సరిగా చూసినా కూడా పట్టనే పట్టదండి, అలా అనిపిస్తుంది. చాలా టైం పట్టిద్ది ఇక్కడే. నేనైతే ఎంతసేపు తెలుసా, ఒక 10 మినిట్స్ కూర్చున్నానండి అవి పెట్టేటప్పుడు ర్యాక్స్. మీకైతే వీడియో తీసి చూపించలేదు కానీ నేనైతే 10 మినిట్స్ కూర్చున్నాను. మీకు కూడా అంతే ఉంటుందా? నాకైతే కరెక్ట్గా అస్సలు పట్టనే పట్టవండి. అందులో ఇది కొత్త ఫ్రిడ్జ్ కదా, ఇది ఫస్ట్ టైం సెకండ్ టైం కదా తీయడము, అందుకని కొంచెం టైట్గా ఉండుండొచ్చు. ఇప్పుడైతే ఆ కవర్స్, ఆ పైన ఉన్న కవర్ కానీ మీషోలో తీసుకున్నానండి, సెట్ అయితే వచ్చింది నాకు.
నేను ఇక్కడ ఒక మిస్టేక్ చేశానండి. మిస్టేక్ అని చెప్పలేను, నేను అనుకోలేదు ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తాననేసి. ఆ ఐస్ ఉంది కదా, ఆ ఐస్ అంతా కరిగి అయిపోయిన తర్వాత క్లీన్ చేసి ఉంటే బాగుండేది. నేను అనుకోలేదు కదా, అనుకోకుండా చేశాను కాబట్టి ఇట్లా చేయాల్సి వచ్చింది. ఇంకా అలా నొక్కితే కొంచెం కరుగుతుంది, అది ఆఫ్ చేస్తే కరిగిపోతుంది కదా. సర్లే కరగనీలే, మెల్లగా పైన ఇవన్నీ తుడిచేసుకొని అన్నీ తోమేసుకుంటా ర్యాక్స్ అన్నీ లోపల డ్రై అయిపోతుంది ఐస్ అంతా అనేసి అనుకున్నాను. పక్కన చూసారా సామాన్లన్నీ సదిరేసుకోవాలండి. ఒక్కొక్కసారి హడావిల్లో ఒక గిన్నె తీస్తే ఇంకొక గిన్నె పడిపోయిద్ది. అలా పెట్టేసుకొని మొత్తం సర్దుకోవాలండి మళ్ళీ. డైలీ అందరింట్లో ఉండాల్సిన పనులేనండి. ఇక్కడ దుమ్ము, ఇక్కడ స్టవ్ ఉంటుంది కదా మాకు పక్కనే, ఆయిల్ జిడ్డులాగా పట్టేస్తుందండి ఫ్రిడ్జ్కి అయితే. రోజు కొంచెం తుడిస్తేనే నీట్గా ఉంటాయి వస్తువులు అనేవి, లేకపోతే నా జిడ్డు బట్టి జిడ్డు పేరుకొని కనపడుతూ ఉంటుందండి. అలా ఉంటుంది. చూసారు కదా, ఈ లోపలంతా అసలు చెమటలు కారిపోతున్నాయి, అందులో ఎండ కొడుతుంది కదా బాగా. సరే అనేసి ఈ రూమ్లో ఫ్యాన్ కూడా లేదండి, వేసుకొని చేద్దామంటే ఇంకా సరే అనేసి మొత్తం తుడిచేసుకున్నాను. ఎంత పనైనా అయిపోయిన తర్వాత స్నానం చేసి ఫ్రెష్ అవుదామని అనిపించింది. వీడియోస్ నచ్చుతున్నాయండి. వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్ థింగ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు వీడియోస్ని. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియోస్ ఇంకా మంచి మంచి కుకింగ్ వీడియోస్ కూడా వస్తాయండి, నేను చేస్తూ ఉంటాను. మీరు ఇచ్చే కామెంట్, లైక్, సబ్స్క్రైబ్ వల్లే ముందుకు వెళ్తూ ఉంటుంది. వ్యూస్ పెరగడం వల్లే కదండి ముందుకెళ్ళి. నాకు కూడా కొంచెం మోటివేషన్గా అనిపిస్తుంది, ఆహా చెయ్యాలి, నా కోసం చూస్తున్నారు అని అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నానండి. అది అండి, నేను అది చెప్దామని ఎప్పటి నుంచో అనుకున్నాను, అందుకని చెప్పాలనిపిస్తుంది. ప్రతి వీడియోలో చెప్తున్నాను కానీ సబ్స్క్రైబర్స్ మాత్రం రావట్లేదండి. ఇక్కడ చూసారా, ఈ సామాన్లన్నీ తోమేశాను, కొంచెం ఎండలో అయితే అలా పెట్టేశానండి. ఇక్కడైతే హాఫ్ ఆ ర్యాక్ ఉంది చూసారా, చూపిద్దామంటే అసలు సెట్ అవ్వట్లేదు. ఇంకా సెట్ అవ్వని దానికి మీకు చాలాసేపు పట్టింది కదా, సరే మొత్తం సదిరిన తర్వాత చూపిద్దాము. ఎప్పుడైనా ఒకసారి మీరు ఎప్పుడైనా అడిగితే ఫ్రిడ్జ్లో ఏమేమి పెట్టుకుంటారని అడిగితే చూపిద్దాంలే కానీ ఇలా అయితే పెట్టేసుకున్నానండి. అటు సైడ్ అన్నీ ఆ బేకింగ్ ఐటమ్స్ ఉంటాయండి, అటు సైడ్ ఇటు తేనె ఇవన్నీ పెట్టేసుకున్నాను, పీనట్ బటరు అవన్నీ పెట్టుకున్నానండి. ఇక్కడైతే పాలు, ఆ పిండి, ఇడ్లీ పిండి కొంచెం మిగిలింది, ఇడ్లీ పిండి, చట్నీ, మ్యాంగోస్. ఇక్కడ స్పైసెస్ పెట్టుకుంటానండి, దాల్చిన చెక్క అవి ఉంటాయి కదా బిర్యానీలు వేసి, అవి డబ్బాలో పోసి పెట్టుకుంటాను. ఇక్కడ చూసారా పచ్చళ్ళు, చింతపండు గుజ్జు అవి ఉన్నాయి చూసారా, టమాటా కచప్పు అవన్నీ ఒక కవర్లో వేసి పెట్టుకున్నాను, జిప్లో కవర్లో. చూసారండి, ఇదే అండి ఫ్రిడ్జ్ క్లీనింగ్, హౌస్ క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను.